Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫండ్స్, ప్రతి శనివారం జరుగుతుంది. Every Saturday early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ బిగ్గెస్ట్ బుల్స్ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు, ఒంగోలు జాతి గిత్తల రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫండ్స్, ఈ market Hyderabad to Bengaluru N H forty four పై ఉంటుంది. ప్రతి శనివారం అయితే జరుగుతుంది. సో ఫండ్స్, మరి ఈ వారం ధరలు అయితే చూద్దాం పదండి మార్కెట్లోకి వెళ్ళి. So friends, watch the video. మరి ఫండ్స్, ఇక్కడ కనిపిస్తున్న బిగ్ సైజ్ ఒంగోలు గిత్తను టూ లాక్ ఫిఫ్టీ థౌజండ్ పెట్టి అయితే కొన్నారు, రెండు లక్షల యాభై వేలు. మీరు చూస్తున్నది Pebbair eddula santha.
ఎంత పోయిందంట? ఎంత దుడ్ల ఉంది ఇది? ఎంత దుడ్ల మీద సార్?
ఎక్కడి నుంచి వస్తున్నారు? జూ పార్క్, హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి తాడమని నుంచి వస్తున్నా.
మన సబ్స్క్రైబర్స్ అట ఇల్లు హైదరాబాద్ నుంచి వచ్చిండ్రు. మార్కెట్ ఎట్లుంది?
మార్కెట్ ఇప్పుడు వచ్చినామన్నా.
ఇప్పుడే వచ్చిండ్రు. మీకు ఈ ఒపీనియన్ ఎట్లుంది మార్కెట్ మీద?
वो चारों काम नहीं है ना जो है.
ఈడ ఏం రేట్ చేస్తున్నావు, ఆడ అదే కన్నా పడుతుంది.
అంతే, ఫుల్ రేట్స్ ఉన్నాయి.
और एक आदमी तो तुम अनवर दोनों चले आओ इधर, चारों चले आते इधर सरकारी कर लेते हो मिस्टर गेच का.
తుమారా నామ్? సయ్యద్ ఇస్మాయిల్.
हाँ?
ఏ ఊరు మనది? గద్వాల పక్కలనా? ఎదురుపల్లి, దౌదర్పల్లి, గద్వాల మండలం, మున్సిపాలిటీలో కలిసింది కదా దౌదర్పల్లి. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి?
ఆర్ఆర్
రెండు ఆరు ఆరు. రేట్ ఒకటి నలభై, వన్ ఫార్టీ.
నలభై
పోతాయి పని బాగా
చూసుకున్నామని ఎవరన్నా
కట్టి చూసుకోవచ్చు. రైతా వ్యాపారమా? రైతా వ్యాపారం వ్యాపారం చేస్తాడు. పని అయితే బాగోతాయి. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు. ఒకటి
ఎంత అడుగుతుండ్రు? ఒకటి ఇరవై, వన్ ట్వంటీ. ఫైనల్
జనాలు ముప్పై పైన వస్తాయి.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్. పేరేం పేరు? నరసింహులు. నెంబర్ చెప్పు. ఏడు ఎనిమిది తొమ్మిది మూడు రెండు ఎనిమిదిలు ఐదు ఆరు నాలుగు మూడు. దౌదర్పల్లి, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఈ నరసింహులను కాంటాక్ట్ చేయండి. పని ఊరికి వస్తే కట్టి చూస్తారు. యా ఊరు మనది? చింతలపల్లె, మొల చింతలపల్లె అవుతుందా? పెండ్లేలు చింతలపల్లి. ఎట్లుడే రేటు వీటికి?
లక్ష డెబ్బై ఐదు.
లక్ష డెబ్బై ఐదు, one lakh seventy five thousand చెప్తున్నారు. ఎవరన్నా అడిగిరేమలా? ఎంత అడుగుతున్నారు?
యాభై వరకు అండి.
ఒకటి యాభై, వన్ ఫిఫ్టీ వరకు అడిగినరట. నువ్వెంత నువ్వు ఫైనల్?
అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand. పోతా పనికి ఇట్లా బాగా. పేరేం పేరు నీ పేరు? శేఖర్. నెంబర్ చెప్పు సరే. రెండు తొమ్మిదిలు ఐదు రెండు తొమ్మిదిలు ఎనిమిది రెండు ఐదులు ఒకటి మూడు ఐదులు ఒకటి. సేల్ కాకుంటే ఈ చింతలపల్లి వీళ్ళది మాట్లాడుకోవచ్చు.
ఎంత ఉంటుంది ఇది?
మూడు యాభై.
రెండింటికే త్రీ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ రెండింటికి. వేసిన కడలు గిట్ల అంతా రెండు ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి.
ఆరు ఆరు వందలు ఉన్నాయి.
అడుగుతుండ్రు ఎవరన్నా మళ్ళా?
ఉన్నారు.
ఎంత అడుగుతుండ్రు?
రెండు ఎనభై కడతాను.
Two eighty, two lakh eighty thousand అడుగుతుండ్రట. నువ్వే అంటున్నావు ఫైనల్?
మూడు పదికి ఇస్తాను.
త్రీ ల్యాక్ టెన్ థౌజండ్, మూడు లక్షల పదివేలు అట ఫైనల్ అయితే. ఊరు సంగాలనా? సంగాల గద్వాల మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. సేద్యం చేసినవి. ఏం పేరు నీ పేరు? సత్యారెడ్డి అంట. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుండా సత్యారెడ్డిని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నేను.
Nine one two one three four double one
Nine one two one three four double one six five. Funds మరి సేల్ కాకుంటే సంగాల గద్వాల మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. ఫండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది. యా ఊరు మనది? పోలకల్, సిబెల్గల్ మండల్, కర్నూలు జిల్లా. ఏముంటాయి రేటు వీటికి?
రెండు పది చెప్పినా.
రెండు పది, టూ ల్యాక్ టెన్ థౌజండ్. ఎన్ని కడలు వేసినాయి ఇవి?
ఆరు ఆరు మంటలు ఉన్నాయి.
రెండు ఆరు ఆరు పళ్ళు. అడిగిరు ఎవరైనా వచ్చారు?
అడుగుతారు.
ఎట్లా అడుగుతారు?
అరవై ఎనిమిది కడతారు.
One lakh sixty eight thousand అడుగుతుండ్రట. నువ్వెంతున్నావు final?
డెబ్బై ఐదుకి అయితే ఇస్తారు.
One lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదు వేలు అయితే ఫైనల్ ఇస్తాడట. బా ఫుల్ గ్యారంటీ పనికి ఇట్లా ఏమన్నా నమ్మకం. ఏం పేరు నీ పేరు? మద్దిలేటి. నెంబర్ చెప్పు సార్ నీది. ఎనిమిది ఒకటి సున్నా ఆరు ఎనిమిది సున్నా నాలుగు రెండు ఐదు నాలుగు. ఫండ్స్ సేల్ కాకుంటే మాట్లాడుకోండి మళ్ళా. ఫండ్స్ ఈ వారం మార్కెట్ అయితే రద్దీగా ఉంది. పెద్ద మొత్తంలో వచ్చిండ్రు. బక్రీద్ ఉన్నందుకు పెద్ద మొత్తంలో హైదరాబాద్ నుంచి అయితే చాలామంది వ్యాపారం చేసేటోళ్ళు వచ్చిండ్రు, చాలామంది వచ్చిండ్రు. రైతులు కూడా భారీ సంఖ్యలో అయితే వచ్చిండ్రు. ఫండ్స్ ఈడ కూడా మంచి సేద్యపు ఎద్దులు ఉన్నాయి. వీళ్ళని కూడా అడుగుదాం ఎంత రేటు ఏం కథ. ఇక్కడ ఇక్కడ బావునా? ఎంత బావునా ఎద్దులు? రెండు ఎనభై. ఇంత రేటు. మళ్ళీ అడిగిరు ఎవరైనా వచ్చి? వాళ్ళు అడుగుతుండ్రు ఎంతసేపు? ఎంత అడిగిరే?
రెండు లక్షల పదివేల కడుతున్నా సార్.
టూ ల్యాక్ టెన్ థౌజండ్, రెండు లక్షల పదివేలు ఇంతసేపు ఉన్న వాళ్ళు అడిగినరట. ఫైనల్ నీవెంతున్నావు మళ్ళా?
టూ సిక్స్టీ అయితే ఫైనల్ ఇస్తారట. ఊరేది మనది? కుర్వపల్లి, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? రాజు. బాగా ఫుల్ గ్యారంటీ పని గిట్లా. నెంబర్ చెప్పు సార్ నీది. ఏడు ఏడు సున్నా రెండు ఎనిమిది నాలుగు ఒకటి సున్నా రెండు ఏడు. షేరేసి ఎప్పుడు వేసింది షేరు? సంవత్సరం అవుతుంది షేరేసి కూడా. పని అయితే ఫుల్ గ్యారంటీ. ఫండ్స్ మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుంటే ఈ కుర్వపల్లి రాజుని కాంటాక్ట్ చేయండి. మళ్ళీ నీవే ఎవరు మనది? పొడూరు, గద్వాల పొడూరా? ఇట్లా నిలాడు. ఎన్ని పళ్ళు వేసినవి? నాలుగు నాలుగు పళ్ళ కోడెలు. ఎంత అంటున్నావు రేటు ఇప్పుడు? పోయినా అమ్ముకున్నావా? ఫండ్స్ రైతు అయితే ఇప్పుడే లక్ష అరవై వేలు పెట్టి అమ్మిండంట ఇప్పుడే వన్ లాక్ సిక్స్టీ థౌజండ్. ఎంత చెప్పి ఫస్ట్? ఒకటి ఎనభై చెప్పి లక్ష అరవైకి అమ్ముకున్నావు. వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ అయితే ఎవరికి అమ్మినావు? వ్యాపారులకా రైతుకా? రైతుకే అమ్మినావు. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్ చెప్పండి. వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ అంట ఈ నాలుగు పళ్ళ కోడలకు పడ్డ ధర. ఎట్లా నీ ఎద్దులు ఎట్లా? లక్ష తొంభై. ఏ ఊరు మనది? పోలకల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. వన్ లాక్ నైంటీ థౌజండ్ చెప్తున్నారు. బ్యాక్ సైడ్ ఇది. పేరు ఏం పేరు? మహేషా? మహేషా? మళ్ళీ అడిగిరా ఎవరన్నా వచ్చి?
పెద్ద పెడుతుంది అది నాది.
పెట్టినా పెట్టినా ఎవరన్నా అడిగిరా? లక్ష యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ అడిగినరట. మరి నువ్వెంత ఉన్నావు final? One lakh seventy thousand పైన అయితే ఇస్తారట. మళ్ళీ ఎవరికైనా అదే జత కూడా నీదేనా? ఫండ్స్ మరి వీళ్ళవే ఇంకో జోడి కూడా ఉంది, చూద్దాం మళ్ళా. ఈ జోడి కాకుండా ఇక్కడ కూడా కోడలు ఉన్నాయి మరి. మహేష్ ఇవెంత?
ఒకటి తొంభై చెప్పినాను.
ఒకటి తొంభై. నీది అదే ఊరా?
అదే ఊరు.
అన్నదమ్ములా మీ ఇద్దరు? సొంతం అన్నదమ్ములా?
సొంత మనదా.
నెంబర్ చెప్తావా మహేష్? చెప్పు.
తొంభై ఐదు ఎనభై ఒకటి యాభై రెండు తొంభై మూడు ఎనభై ఏడు.
తొంభై ఐదు ఎనభై ఒకటి యాభై రెండు తొంభై మూడు ఎనభై ఏడు. పోతాయా బాగా పని ఇట్లా?
పని బాగోతాయి, బాగోతాయి, ఫుల్ పోతాయి.
బాగా పోతాయా మామూలు పోతాయా? ఫుల్ సేల్ కాకుండా మాట్లాడుకోండి. మీవేనా? ఎవరు మనది? మియాపూర్, చిన్నంబాయి మండలా.
చిన్న
ఎట్లుంటాయి రేటు ఎద్దులకు వీటికి?
తొంభై ఐదు
లక్ష తొంభై ఐదు, one lakh ninety five thousand చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా? ఎంత?
అడుగుతున్నారు, డెబ్బై ఐదు వరకు
ఒకటి డెబ్బై ఐదు అడిగినారు, వన్ సెవెంటీ ఫైవ్. నువ్వెంతున్నావు ఫైనల్?
ఒకటి ఎనభై ఐదు ఇస్తాను.
ఒకటి ఎనభై అయితే ఫైనల్ ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
కాసిం. పని బాగోతాయి, పని గ్యారెంటీ అట. రైతా వ్యాపారం? వ్యాపారం చేస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది. Eight double zero eight five four six one zero nine. Funds sale కాకుంటే ఈ కాసిం చిన్నంబాయి మండల్ మియాపూర్ నుంచి వచ్చిండు. సేల్ కాకుంటే మాట్లాడు. ఫండ్స్ వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దులు, పెద్ద సైజు ఒంగోలు జాతి గిత్తల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి ఫండ్స్ ఎవరైనా మన ఛానల్ కింద కొత్తగా చూస్తున్నట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.